నరేంద్ర మోదీ గారు మనకు ప్రధానమంత్రి అయిన తర్వాత ఇప్పుడు దాదాపు ఇందిరాగాంధీ రికార్డు కూడా కొట్టేసింది. ఒక సమర్థవంతమైనటువంటి ప్రధానిగా మేము అనుకుంటున్నాం. ఈ సమయంలోనే ఏ జాతిలో ప్రధానమంత్రి జన్మించిండో ఆ జాతికి అన్యాయం జరిగినప్పుడు ఇవాళ ప్రధానమంత్రి గారు పట్టించుకోకపోతే, పరిష్కరించకపోతే మరి బీసీ జాతి ఎక్కడ పోవాలి? కాబట్టి కాంగ్రెసు డిక్లరేషన్ చేసింది సరే, వాళ్ళు ఏమంటారు, కేంద్రంలో మేము అధికారంలోకి వస్తామనుకున్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయంగా చెప్పారు, రిజర్వేషన్లు కావాలంటే రెండు రాష్ట్ర ప్రభుత్వం ఇటు కేంద్ర ప్రభుత్వం రెండు రాష్ట్రాలు అను రెండు ప్రభుత్వాలు అనుకుంటేనే రిజర్వేషన్ సాధ్యమవుతుంది. కాబట్టి ఇటు రాష్ట్ర ప్రభుత్వం అనుకున్నా సాధ్యం కాదు, అటు కేంద్ర ప్రభుత్వం అనుకున్నా సాధ్యం కాదు. ఒక మనిషికి రెండు కళ్ళు ఎట్టనో, ఒక మనిషికి రెండు చెవులు ఎట్టనో, ఒక మనిషికి రెండు చేయిలు ఎట్టనో, రెండు కాళ్ళు ఎట్టనో రిజర్వేషన్ల ప్రక్రియ ముందుకు రావాలన్నా, రిజర్వేషన్ రావాలన్నా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అనుకుంటేనే అవుతాయి. ఈ చెయ్యి ఎంతసేపు ఇట్లా ఊపినా సౌండ్ రాదు, రెండు చెయ్యిలు కలిపి కొడితే సౌండ్ వస్తుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారిని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం, ఈ హైకోర్టు స్టే మీద తక్షణమే అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి సభ ద్వారా మనం డిమాండ్ చేద్దాం. ఆ తర్వాత మనకేంటంటే ఆల్ ఇండియా ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు డాక్టర్ లక్ష్మణ్ అన్న మన రాష్ట్రానికి సంబంధించిన వారు, ఒక బీసీ బిడ్డ. కాబట్టి భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు నాయకత్వం వహించేటువంటి డాక్టర్ లక్ష్మణ్ గారే మన రాష్ట్రం కాబట్టి ముఖ్యమంత్రి గారిని మేము ఒప్పిస్తాం. ముఖ్యమంత్రి గారు ఇక్కడ మా హనుమంత్ అని ఉన్నాడు, మా అద్దంకి దయాకర్ అని ఉన్నాడు, మా ఈరవత్ అనిల్ ఉన్నాడు, మన ఇందిరా శోభకు ఉన్నది కాంగ్రెస్ పార్టీ నుంచి. మాకు ఆ నమ్మకం ఉంది. ఎందుకంటే కాంగ్రెస్లో కూడా బీసీ టీం చాలా కమిట్మెంట్ తోటి పనిచేస్తున్నారు. ఏదేమైనా అనుకోవచ్చు, ఎవరేమైనా అనుకోవచ్చు, నేను దగ్గరగా చూస్తున్నా. కాబట్టి ముఖ్యమంత్రి గారిని మేము కూడా పోయి కలుస్తాం. అఖిలపక్ష సమావేశం పెట్టినాక దయచేసి ఆయన అసెంబ్లీనే రేవంత్ రెడ్డి గారు ఏమంటారంటే, మాకు ప్రధానమంత్రి అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు, అఖిలపక్షానికి మాకు ప్రధానమంత్రి అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు, రాష్ట్రపతి అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు. కాబట్టి డాక్టర్ లక్ష్మణన్నకు ఈ సభ ద్వారా ఆనందన్న ద్వారా మేము విజ్ఞప్తి ఏంటంటే బీసీ సమాజం నుంచి మీరు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు టైం ఇప్పియండి. ఏ టైం అయినా సరే, ఏ తేదీనైనా సరే, ఆ తేదీ నాడు ముఖ్యమంత్రి గారితో సహా మన రాష్ట్రంలో ఉన్నటువంటి అసెంబ్లీలో ప్రాతినిధ్యం లేనటువంటి పార్టీలతో సహా, ప్రాతినిధ్యం ఉన్నటువంటి పార్టీలతో సహా గౌరవ ప్రధానమంత్రిని కలవడానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆ ఇనిషియేట్ తీసుకోండి. ఎందుకంటే మీరు బీసీ ముఖ్యమంత్రి అన్నారు, బీసీ కాన్సెప్ట్ తోటి ముందుకు పోతున్నారు. ఇప్పుడు ఆనంద్ అన్న అన్నాడు పంతొమ్మిది మంది జిల్లా పార్టీ అధ్యక్షులుగా బీసీకి వాస్తవమే చెప్పింది, ఎక్కువ మంది నేశారు. మరి ఈ అవకాశాన్ని బీసీ రిజర్వేషన్ల యొక్క అంశాన్ని అవకాశంగా తీసుకోండి. ఇటు రాష్ట్రము ఇటు కేంద్రం రెండైతేనే అనుకుంటే రేపు మేము మా బీసీ సమాజాన్ని చెప్తాం, కేంద్ర ప్రభుత్వం కూడా ఇనిషియేట్ చేయడం వల్లనే, కేంద్ర ప్రభుత్వం సహకారం వల్లనే, ఒక రాష్ట్ర ప్రభుత్వమే కాదు కేంద్ర ప్రభుత్వం సహకారం వల్లనే బీసీ బిడ్డలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ దక్కినాయని మేము చెప్తాం. కాబట్టి ఇవాళ మీరు డాక్టర్ లక్ష్మణన్న ద్వారా ప్రధానమంత్రి గారు సమయం తీసుకొని, రాష్ట్రపతి గారు సమయం తీసుకుంటే దీనికి పెద్ద సమయం పట్టదు, ఇరవై నాలుగు గంటల్లో బీసీ రిజర్వేషన్లకు పరిష్కారం లభిస్తుంది. ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఎందుకు లభిస్తుంది అని. వర్గీకరణ సమస్య ఎన్ని సంవత్సరాలు ఉండే? వర్గీకరణ సమస్యతోటి ఈ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణతోటి చాలా సంవత్సరాలుగా ఒకవైపు ఎంఆర్పిఎస్, ఒకవైపు మాలమానాడు ఇవాళ పోరాటం చేసింది. ఎప్పుడైతే వర్గీకరణ పోరాటానికి మందకృష్ణ మాదిగన్న పెట్టినటువంటి పెరేడ్ గ్రౌండ్లో పెట్టినటువంటి బహిరంగ సభకు గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారు వచ్చిర్రో ఆ సమస్య చకచక చక చక సుప్రీంకోర్టుతో సహా ఫైళ్ళన్నీ కదిలినాయి. జడ్జీలు న్యాయం అప్పటిదాకా న్యాయస్థానాల్లో మూలిగినటువంటి ఇవాళ కేసులన్నీ దుమ్ము దులిపి మళ్ళీ బయటకు వచ్చినాయి. ఇవాళ గౌరవ ప్రధానమంత్రి ఢిల్లీలో ఏం చేసిండు అనేది మనకందరికీ తెలుసు. తన చెయ్యి అంతకుండా, తనకు ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా ఎట్లా చేయించిండో వర్గీకరణ మనం అందరం చూసినాం. ఒక బీసీ బిడ్డ అగ్రవర్ణాల పేదలకు రిజర్వేషన్ పెట్టిండు, మేము వద్దంటలేం, పెట్టమనండి. వాళ్ళు కూడా చెప్పుకుంటారు, ఒక బీసీ ప్రధానమంత్రి మాకు మాకు రిజర్వేషన్ పెట్టండి. ఒక బీసీ బిడ్డ ప్రధానమంత్రి వర్గీకరణ సమస్యను తేల్చిండు. ఒక బీసీ బిడ్డ ఎన్నో సంవత్సరాలు ఉన్నటువంటి త్రిబుల్ తలాక్ తేల్చిండు. అట్లా చెప్పుకుంటూ పోతే సంక్లిష్టమైనటువంటి ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపించి, చట్టం అంటే చట్టం, కోర్టు అంటే కోర్టు, భారతదేశంలో అన్నిటికీ పరిష్కారం చూపించాడు. ఒక్క బీసీ సమస్య తప్ప. ఇప్పుడు బీసీ సమస్య ఈ రోజే మన చేతులు ఉంది. రేపు మేము కూర్చున్నామంటే ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమం ఎట్లయితే వచ్చిందో, రహదారుల దిగ్బంధమా, రైలు రోకోనా, వంట వార్ప, చెలో మిలియన్ మార్చా, లేకపోతే రాష్ట్ర బందా ఖచ్చితంగా తీసుకుంటాం. ఆ ఉద్యమం ఆందాక పోనీయకుండా ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఇటు కేంద్ర ప్రభుత్వం రెండు కలిసి రెండు కలిసి ఇనిషియేట్ తీసుకొని మీరు ఈ బీసీ రిజర్వేషన్లకు ఆమోద ముద్ర వేయించండి. ఖచ్చితంగా ఇలా మీరు సహకరించినటువంటి బీజేపీని, మొదలుపెట్టినటువంటి కాంగ్రెస్ను, అసెంబ్లీలో బిల్లుకు మద్దతు ఇచ్చినటువంటి సిపిఐ పార్టీని, అదేవిధంగా సిపిఎం పార్టీని, అదేవిధంగా ఎంఐఎం పార్టీని, బీఆర్ఎస్ పార్టీని ఎవరైతే మద్దతు ఇచ్చారో ఖచ్చితంగా బీసీలు గుండెల్లో పెట్టుకుంటారు. మీకు అండగా ఈ బీసీ సమాజం నిలబడుతుంది అని చెప్పి ఈ సందర్భంగా బీసీ సమాజం నుంచి నేను హామీ ఇస్తున్నా.
మనమందరం, నేను ఇక ముఖ్యమంత్రి గారితో తెలుసుకుంటా, ముఖ్యమంత్రి గారు అన్ని పార్టీలను విలువ మా ఏది మహేష్ కుమార్ గౌడ్కి చెప్తాను, వీళ్ళు ఎవరి సంగతి ఏందో తెలిసిపోతుంది, ఆ తర్వాత చూసుకుందాం. ఎందుకంటే చాటుకొకటి మాట్లాడుతున్నారు, అయితే లేదు. నేను ఎన్నో మీటింగ్, మొన్న కూడా మీటింగ్లు విన్నా, ఎందుకురా భయ్యాడు ఏది ఏది అశోక హోటల్లో పెడితే ఒక నాయకుడు అడిగింది జరగనే జరగదు, మరి జరగని దానికి నువ్వు ఎందుకు వచ్చినావు నేను అడుగుతున్నా. అరే ఒక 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 తొవ్వ దొరికింది, అడవిలో పోతాం, ఒక తొవ్వ దొరికితే ఎండు దాకా పోవాలన్నా లేదా నడిమిట్లకి వెళ్ళి వాపసు వస్తామా అంటున్నా నేను. అందుగురించి మా ముఖ్యమంత్రి గారే పిలవాలి, అన్ని పార్టీలను పిలవాలి. లేకుంటే ఒకరు బంధకాలు అంటున్నారు, మా వాడేమో ధర్నాలు అంటున్నాడు, రస్తారు అన్ని చేసేస్తే యూనిటీ. ఆ రోజులలో మా కోదండరామ్ గారు ఏదైతే ఉద్యమం చేసిండో అందరినీ కలుపుకోవాలి. విడివిడిగా కొట్లాడితే ఏం కాదు రవి. కానీ మైక్లో మాట్లాడితే హనుమంతరావు కూడా మాట్లాడిండు, లేకుంటే మా వాడు మాట్లాడిండు అని చెప్తారు. నేను అనేది ఏంటంటే ముఖ్యమంత్రి గారిని విలుమంట, మహేష్ కుమార్ గౌడ్ని విలుమంట, తప్పనిసరిగా మీటింగ్లు అన్ని పార్టీల వాళ్ళు ఏం మాట్లాడతారో తేలాలి. లేకపోతే ఇది ఎన్ని రోజులు చూతే చేస్తారు మమ్మల్ని? మా పిల్లలు భవిష్యత్తు వద్దా? మా పిల్లలు చదువుకోవద్దా? మా పిల్లలు ఉద్యోగం రావద్దా? అరే ఎన్నో చేంజ్ చేసినావు కదా నరేంద్ర మోడీ. అరే వక్ఫ్ బిల్ అమెండ్మెంట్ ఎవరు చేయమన్నాడు? చేసినావా లేదా? త్రీ సెవెంటీ తీసేసినావా లేదా? మూడు మూడు పెళ్లి చేసేది కూడా తీసేసినాము. మరి మన ఎందుకు తీయలే కాచోపు? మన దాంట్లో కూడా మార్పు రావాలంటున్నా. మనం ముఖ్యమంత్రి వినుమంటున్నా. లేకపోతే ఎవరి నేను ప్రోగ్రాం పెడితే ఈయన ప్రోగ్రాం పెడితే వాళ్ళే అప్పుడు అరే నూట ముప్పై కులాలు ఉన్నాయి, వీళ్ళు ఎప్పుడు ఒక్కటైతారా, వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటున్నారు అనుకుంటున్నారు సాటుకో. నాకు అది కూడా తెలుసు. ఇక ఎన్ని రోజులు నడుస్తుంది పంచాయతీ? అందు గురించి ముఖ్యమంత్రి గారు మీరు సుప్రీంకోర్టు పోతున్నారు, దాంతోపాటు అన్ని పార్టీలను మీరు వాళ్ళ వాళ్ళకి ఇష్టం ఉందా లేదా తెలియాలనే ఈయన తెలుసుకుందాం, ఆ తర్వాత ఢిల్లీ పోదాం. ఇదేంటండి? అరే ఎన్నో ఎన్నో నువ్వు చేంజ్ చేసినావా లేదా? రాజ్యాంగంలో మార్పు తెచ్చినావా లేదా? కశ్మీర్ ఇష్యూలో తీసేవని చేసినావా లేదా? అదేవిధంగా నువ్వు ఏది తీన్ తలాక్, మూడు తలాక్, ముగ్గురు పిల్లలు చేయరు ఒక్కడే చేసుకోవాలన్నావా లేదా? ఆఖరుకు ముస్లింలది వక్ఫ్ బిల్ అమెండ్మెంట్ కూడా తెచ్చినావు కదా, అది కూడా పాస్ అయింది కదా, దీని మీద కూడా కావాలి. కనుక నా ఉద్దేశంలో ముఖ్యమంత్రితో మాట్లాడతాం, మహేష్తో మాట్లాడి వాళ్ళే పిలవాలి, హనుమంతరావు కాదు పార్టీ తరఫుకెళ్ళి. ఇప్పుడే అన్నాడు మా తమ్ముడు ఎవరు శ్రీనివాస్ ఏమంటున్నా, అన్న నువ్వు పెద్ద అయినావు అంటూ, పెద్ద లేదు చిన్న లేదు, అందరం బరాబరి, నీ అమ్మ పెద్ద లేదు చిన్న లేదు, ఎప్పటిదాకా సాధించేటందుకు అందరం ఒక్కటే కూర్చుందాం, తొందరగా పిలుద్దాం. లేకపోతే ఒక ప్రోగ్రాం తీసుకుంటే కలిసిపోవాలి. తెలంగాణ మూమెంట్ అప్పుడు కోదండరామ్ గారు కానీ ఆనాడు ఉన్న నాయకులు తీసుకుంటే అందరం ఇళ్ళల్లో పనిష్ పెట్టుకొచ్చినామా లేదా? ఒకరు అంటూ నాకు ఏమన్నా బంధిస్తే మేము ఎట్లా అంటే, మేమేమో సత్యదానిక మేము ఇట్లనే ఉండాలిరా భయ్. ఇప్పుడు మీరు అది కూడా అగ్రకులాలు అని అంటున్నారు, మీరు ఇన్ని రోజులు ఎంజాయ్ చేసిర్రా, మాకు కూడా ఛాన్స్ ఇది. బిర్యానీ ఒక్కడే తింటే ఇంకోటి కడుపు అంటా లేదా, పప్పు కూడా పెడతలేరు మాకు. కనుక బిర్యానీ మీద చెయ్యకముందే ఆలోచన చేయాలి. కనుక అగ్రకులాలలో కూడా మంచి వాళ్ళు ఉన్నారు, మార్పు కోరుతున్నారు, వాళ్ళు కూడా మద్దతు ఇస్తారు. కాబట్టి విడివిడిగా ప్రోగ్రాంలు వద్దు. ముఖ్యమంత్రి పిలిచిన తర్వాత ఆయన ఏ ప్రోగ్రాం చేస్తాడో అందరం కలిసి చేద్దాం. లేకపోతే ఇది నువ్వో దుకాణం నేను దుకాణం పెట్టుకుంటే ఓరు బంద్ అంటున్నారు, ఓరేమో ఏది అట్లా అంటున్నారు. కనుక మొట్టమొదలు రాజకీయ పార్టీల ఒపీనియన్ ఏందో తెలుసుకోవాలి. బయట మాట్లాడారు కాదు, ఈడ ఎవడు మాట్లాడి తప్పు చేస్తే వాళ్ళ ఇంటి మీద వాళ్ళే ధర్నా చేయాలి. ఆ పని చేస్తే భయపడి లేకుండా ఇవాళ పార్టీలు మారుతున్నారు, ఏమంటారు, ఓట్లు ఏమో కాంగ్రెస్ చేస్తారు, ఇంకో పార్టీలో ఓట్లను కూడా ఇన్సల్ట్ చేస్తున్నారు. మనకు కూడా అది జీవినట్టు లేదా, ఓటు వేసినాం అందరికి, వాడు పారిపోతుండు. ఇది ఇది కూడా అట్లనే ఈ మీటింగ్లో ఏం మాట్లాడతాడో తప్పనిసరిగా మహేష్కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మాట్లాడతా, ఆయన తొందరగా పిలువమంట. తొందరగా అందరిని పిలిస్తే ఏమంటారు, ఆయన ఆలోచన ఏంది, మీ ఆలోచన ఏంది తెలుసుకొని అందరం కలిసి ముందుకు పోదాం. ఆనాడు కూడా తెలంగాణ ఉద్యమంలో కోదండరామ్ గారు తీసుకుంటే ఏది ట్యాంక్ బండ్ మీద వంట వార్పు బాగా సక్సెస్ అయింది. కనుక విడివిడిగా అవుతుంది. ఇక ప్రతి ఒక్కరు ఇవ్వాలి. ఎందుకంటే ఎన్ని సంఘాలు ఉన్నాయి, అన్ని సంఘాలు ఉన్నాయి, దానికి దండం పెడతాను. ఉన్నాయా లేదా? పేపర్లో చూస్తే ఈ సంఘం ఆ సంఘం ఆ సంఘం. ఇప్పుడు కుల సంఘాలలో కూడా ఏ నా సంగతి ఏంది అంటున్నారా లేదా? సాకరైనా మా పేరు పెట్టినప్పుడు ఏ ఏం సంగతి అంటున్నారా లేదా? ధైర్యం వచ్చింది.
కనుక అదేవిధంగా మనం తప్పనిసరిగా రెండు మూడు రోజులలో సీఎం గారితో కలిసి ఆయననే పిలుస్తారు, ఆయనని అందరినీ పిలువంట, అన్ని పార్టీలు పిలిస్తే what ever their opinion. ఆ తర్వాత ముందుకు నేను మాట్లాడితే ఇంకోటి అంటాడు, బొమ్మగారు అంటాడు, ఇంకోటి ఇంటి మీదకి పోదామంటాడు. మన ఉద్యమం కొత్తగా పోవద్దు, ఉద్యమం ముందుకు పోవాలంటే అందరూ ఒకటే అయితే పోతారు, లేకుంటే ఒకటే తప్పు జరిగింది అనుకో దాన్ని అడ్వాంటేజ్.
ఇది ఇప్పటి సమస్య కాదు. దేశంలో ఈ ప్రయత్నం చాలా రాష్ట్రాలలో చేసి విఫలమైన వాళ్ళు ఉన్నారు. ఒకే ఒక తమిళనాడులో జయలలిత గారు మొండి పట్టుబట్టి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో సాధించుకున్నది. సాధించుకున్నప్పుడు కూడా నైన్త్ షెడ్యూల్లో పెట్టినప్పుడు సుప్రీంకోర్టు ఇది అయిపోయిన తర్వాత కూడా ఈ నైన్త్ షెడ్యూల్ మీద కూడా ఒక కామెంట్ చేసింది. మీరు ప్రతి విషయం నైన్త్ షెడ్యూల్లో పెడితే ఇక అయిపోయింది, కోర్టు ఒప్పుకుంటుంది అనేది మాత్రం మీరు ఎప్పుడు కూడా అనుకోవద్దని ఒక కామెంట్ కూడా ఉన్నది. మరి ఈ అన్ని ఉన్నప్పుడు ప్రతి దానికి మనం పాజిటివ్గా పోదాం అనుకుంటే ఒక నెగిటివ్ సమస్య వస్తూనే ఉన్నది. దీన్ని మనం ఎట్లా పరిష్కారం చేసుకోవాలనేది ఇప్పుడు ఫస్ట్ నా సూచన ఏంటంటే, రాజకీయ పార్టీలు ఓట్ల రాజకీయాలు కాబట్టి ఒకటైతేయో కావు. ఫస్ట్ అయితే ఈ బీసీ సంఘాలు అందరూ కలిసి ఎన్ని సంఘాలు ఉన్నాయో ఈ రాష్ట్రంలో మీరు ఒక్క టేబుల్ మీద నిలబడి ఒకే మాటగా చేతులు లేవట్టి మా రాజకీయ నాయకులు ఎవరిని పిలవకండి, ఏ పదవి ఉన్న వాళ్ళని కూడా పిలవకండి. మీరు ఒక్కసారి ఈ బీసీ సమస్య మీద మనం ఉమ్మడిగా రాజకీయ పార్టీల అందరి నాయకులను కలుసుదాం, ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్దాం, బీజేపీ దగ్గరికి వెళ్దాం, బీఆర్ఎస్ దగ్గరికి వెళ్దాం, కమ్యూనిస్టు పార్టీల దగ్గరికి వెళ్దాం. అందరం కలిసి ఇవాళ బీజేపీ ఒకటే కాదు, చాలామంది మేధావులకు ప్రొఫెసర్లకు తెలుసు, బీజేపీ ఒకటే పార్లమెంట్లో ఆమోదించలేదు. బీజేపీ అనుకుంటే నరేంద్ర మోడీ అనుకుంటే అయిపోదు. ఒకవేళ ఖచ్చితంగా చేయాలని ఆయన ఇంట్రెస్ట్ తీసుకొని తిరిగి చేయవలసిన పని ఇది. మనం చేయవలసింది ఏంది? ఇక్కడున్న ఎంపీలతోని ఎనిమిది మంది కాంగ్రెస్, ఎనిమిది మంది బీజేపీ ఉన్న ఎంఐఎం పోతే పార్లమెంట్లో పాస్ కాదు. వివిధ రాష్ట్రాల్లో ఎంపీలు ఉంటారు, మాకు కూడా భాగస్వామ్య పార్టీలు ఉన్నాయి, వాళ్ళని కూడా ఒప్పియాలి.